ఓం శ్రీ సాయిరామ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్త మహాశయులారా, గీత గురించి తెలుసుకుంటున్నాం. గీత మహాత్మ్యాన్ని తెలుసుకున్నాం. గీతను మనకు అందిస్తున్న వారందరికీ కృతజ్ఞత ఎలా తెలుసుకోవాలో తెలుసుకున్నాం. అంటే విన్నదానిని చదివిన దాన్ని ఆచరించటం మాత్రమే కృతజ్ఞత కాగలదు అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు గీతకు గల అనేక పేర్లను గురించి చెప్తున్నారు. భగవంతుడికి అనేక నామాలు ఉంటాయి. అందుకనే ఆయన అనంతుడు, అనంత గుణశోభితుడు, అలాగే అనంత రూపాలు కూడా ఉంటాయి. అదేవిధంగా భగవంతుడికి మరో రూపైనటువంటి భగవద్గీత కూడా అనేకమైన పేర్లు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గీతా గంగా చ గాయత్రి సీతా సత్యా సరస్వతి బ్రహ్మ విద్యా బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తిగేహిణి అర్ధమాత్రా చిదానందా భవగ్ని భ్రాంతినాశిని వేదత్రయీ వరానంతా తత్వార్థ జ్ఞానమంజరీ. ఇచ్చేతాని జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం లభేచ్చీఘ్రం తథాంతే పరమం పదం. గీతకు ఉన్న పేర్లు తెలియచేశారు. గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పర, అనంత, తత్వార్థ జ్ఞానమంజరి. ఎంత అద్భుతమైన నామాలు అంటే గీత వల్ల కలిగే ప్రయోజనాలన్నింటినీ నామాల రూపంలో మనకి అందించడం జరిగింది. గీత అంటే త్యాగి. త్యాగమే జీవితం. ఆధ్యాత్మిక జీవితంలో త్యాగం ద్వారా మాత్రమే గమ్యం చేరుకుంటాం, సంపాదించుకోవడం ద్వారా కాదు. గంగ, గంగ పరమపావని, మానవుల పాపాలను తొలగించి పునీతులను చేసే గంగామాత. అంటే గీత కూడా ఆ విధంగానే మన యొక్క పాపాలను తొలగిస్తుంది. గంగలో మునిగితే పాపాలు పోతాయని ఎవరు చెప్పారు అంటే పోయే వాళ్ళకు పోతాయి, పోయిన వాళ్ళకు పోవు. అదేమిటండి అంటే అంతే. ఎవరైతే సంకల్ప బలం చేసుకుంటారో, ఎవరైతే శ్రద్ధాభక్తులతో తమ పాపాలను కడిగి వేసుకోవాలని పశ్చాత్తాప హృదయంతో గంగామాతను ప్రార్థిస్తారో వారికి పోతుంది. ఆ విధి విధానాలు కూడా అందరికీ తెలియవు, అందుకనే తెలిసిన వాళ్ళకు పోతాయి. నమ్మకమే ఆధ్యాత్మికం, భక్తి అంతా నమ్మకం మీదే ఉంటుంది. గాయత్రి అంటే భగవద్గీత. గాయత్రి మంత్రాలలో గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం మరొకటి లేదంటారు. అంటే గాయత్రి మంత్రానికి ఎంత శక్తి ఉందో గీతకు అంత శక్తి ఉంది. సీత పరమపావని మహాపతివ్రత. సీతమ్మ తల్లి ఎంత పవిత్రమైందో గీత అంత పవిత్రమైంది. సత్యమైంది ఒకటే పరమాత్మ. గీత కూడా ఆ విధంగా సత్యమైంది. ఇందులో సత్యం తప్ప ఇంకేమీ చెప్పబడలేదు. సరస్వతి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత. గీత వల్ల కూడా మనకు జ్ఞానం లభిస్తుంది, ఆ జ్ఞానం నశిస్తుంది. బ్రహ్మ విద్య, అన్ని విద్యలోకి బ్రహ్మ విద్య శ్రేష్టమైంది, గొప్పది. కాబట్టి దీని ద్వారా బ్రహ్మ విద్య లభిస్తుంది. బ్రహ్మవల్లి బ్రహ్మ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, బ్రహ్మను చేరుస్తుంది. తర్వాత త్రిసంధ్య, మూడు సంధ్యలకు కారణమైనటువంటి ఆత్మను తెలియచేస్తుంది. ముక్తిగేహిని, ముక్తిని ప్రసాదిస్తుంది. అర్ధమాత్ర, గీతలో ఒక అర్ధమాత్ర చదివినా సరే, అర్ధ అంటే ఒక పదాన్ని సగం పదం చదివినా సరే పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది, జ్ఞానం వస్తుంది. అంతగా గీత ప్రాధాన్యం చెప్పబడింది. చిదానంద, చిత్ అంటే జ్ఞానం, జ్ఞానం ద్వారా ఆనందాన్ని మనం పొందుతాము. భవగ్ని, ఈ యొక్క భవరోగాన్ని తొలగిస్తుంది. భ్రాంతినాశిని, ఈ ప్రపంచం సత్యమని, ఇంద్రియ భోగాలి నిత్యమని సత్యమని వాటి కోసమే జీవిస్తూ చివరికి వెళ్ళేటప్పుడు ఏమీ లేదు అంతా ఉట్టిదే అనుకుని పోతామే, ఆ భ్రాంతిని నశింపచేసి సత్యమైన పరమాత్మ వైపు, ఆత్మ వైపు మనని నడిపిస్తుంది. వేదత్రయి అంటే మూడు వేదాల గురించి తెలియచేస్తుంది. పర, అపర, పరలోకం చేరుస్తుంది. పరలోకం అంటే ఆత్మలోకం చేరుస్తుంది. అనంత, గీత వల్ల అనంతమైన జ్ఞానం లభిస్తుంది. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, పరబ్రహ్మతత్వాన్ని చెప్పారు. అలాగా అనంతమైన తత్వాన్ని బోధిస్తుంది, అనంతమైన జ్ఞానాన్ని అందిస్తుంది. తత్వార్థ జ్ఞానమంజరి, తత్వం ఆ యొక్క పరతత్వాన్ని గురించి, పరమాత్మ తత్వాన్ని సంబంధించిన జ్ఞానాన్ని అర్ధసహితంగా అర్థమయ్యేలా మనకి ప్రసాదిస్తుంది, నడిపిస్తుంది. ఆ జ్ఞానం ద్వారా మనల్ని ఆనందింపచేస్తుంది. జ్ఞానమంజరి అనేకమైన విషయాలను తెలియచేస్తుంది. అద్భుతమైనటువంటి అనేకమైన తత్వ సంబంధమైన విషయాలను తెలియచేస్తుంది. ఈ 18 గీతానామములు ఎవడు నిశ్చల చిత్తుడై సదా జపించుచుండునో అతనికి శీఘ్రముగా జ్ఞానసిద్ధియు తుదకు పరమాత్మ పదప్రాప్తియు లభించును. ఓం శ్రీ సాయిరామ్.